ప్రజల ఆశీర్వాదమే బలంగా తాను రాజకీయాల్లో మంత్రి స్థాయికి ఎదిగానని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకేనని, తనకు రాజకీయంగా జన్మనిచ్చిన కరీంనగర్ను మర్చిపోలేనన్నారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఎస్ఆర్ఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా, మార్క్ఫెడ్ చైర్మన్గా, ఎంపీగా ప్రజాసేవ చేసి రాజకీయాల్లో ఎలాంటి అవినీతి, అక్రమాలు, క్షమాపణలకు తావు లేకుండా అందరి గౌరవం కాపాడానని పేర్కొన్నారు. కరీంనగర్ ఇందిరా చౌక్లో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రసంగించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్‌కు పార్టీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇందిరా చౌక్లో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం రాజీలేని పోరాటం చేశారని, పెప్పర్ స్ప్రే వంటి ఎన్నో బాధల్ని, అవమానాల్ని ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. అయినా ఇతర పార్టీల వైపు చూడలేదని పేర్కొన్నారు. తాను నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీయే జీవితంగా పనిచేసి నేడు ఎమ్మెల్యేగా ప్రజల ఆశీర్వాదంతో విజయం సాధించి మంత్రిగా బాధ్యతలు చేపట్టారని తెలిపారు. తన రాజకీయ గురువైన మాజీ మంత్రి చొక్కారావు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రవాణా శాఖ మంత్రి కాగా ఆయన శిష్యుడిగా తాను రెండు వేల ఇరవై మూడులో అదే రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం ప్రజల ఆశీర్వాద బలమేనన్నారు. ఉమ్మడి జిల్లాను ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్ది రాష్ట్రంలోనే ముందు వరుసలో నిలబెడతానని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. ఉమ్మడి జిల్లాలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మంత్రి శ్రీధర్ బాబు, ఓటమి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులతో కలిసి ఉమ్మడి జిల్లా సమగ్ర అభివృద్ధికి పాటుపడతానన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలో భాగమైన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించామన్నారు. రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి కరీంనగర్కు వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మానకొండూరు, చొప్పదండి ఎమ్మెల్యేలు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంకు కరీంనగర్లో పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఎన్టీఆర్ చౌక్ నుంచి ఇందిరా చౌక్ వరకు ఐదు చోట్ల భారీ క్రేన్తో మంత్రి పొన్నం ప్రభాకర్ మెడలో గజమాలలు వేశారు. రాత్రి డీసీసీ కార్యాలయానికి చేరుకున్న మంత్రిని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు.
అట్టహాసానికి, అబద్ధాలకు, అవినీతికి నిలయంగా మారినటువంటి దీని మీద జయించి ప్రజలు మార్పు కోరుకున్న విధంగా మంచి పరిపాలన అందించేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మేమందరం కూడా కలిసి ఉమ్మడిగా. ఇది ఏ ఒక్కరి గెలుపు కాదు, ఇది తెలంగాణ ప్రజల గెలుపు. తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి ఇలా మేము అందరం గెలవగలిగినాం. ఇలా మామా నియోజకవర్గాల కార్యకర్తలు భుజ స్కంధాల మీద బరువు వేసుకొని గెలిపించారు. రేపు వాళ్ళ ఎన్నికల్లో వాళ్ళ భుజ స్కంధాలను బలోపేతం చేసే బాధ్యత మాది అని మన జిల్లా అభివృద్ధికి సంబంధించిన విషయంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక వాగ్దానాలు, హామీలు ఇచ్చింది. కానీ అవి ఏమీ అమలు కూడా చేయలే. ఊరికేనే సంక్షేమ కార్యక్రమాల పేరు మీద విద్యుత్ శాఖ ఎనభై ఐదు వేల కోట్ల అప్పు అయితే, సివిల్ సప్లై శాఖ యాభై ఆరు వేల కోట్ల అప్పు అయితే, ఇంకా సమీక్ష చేయాల్సినటువంటి శాఖల లోపల ఉన్న అప్పు ఎంతో ఇది ప్రజలకు చెప్తాం.
అయినా ఆ వాస్తవాలను ప్రజలకు చెబుతూనే మేము ఇచ్చిన గ్యారంటీలను ఇప్పటికే రెండు అమలు చేసినాం. యావత్ తెలంగాణ ఆడపడుచులు ఆనందంగా ఇలా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తా ఉన్నారు. వైద్యో నారాయణ హరి వైద్యులందరికీ, పేషెంట్లందరికీ పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఆ యొక్క డాక్టర్ల సేవలు అందాలని తీసుకున్నాం. భవిష్యత్తులో కూడా రైతు భరోసా, రైతు బంధు కాదు, రైతు భరోసా విశ్వాసం కలిగే విధంగా కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది. మిగతా హామీలన్నీ కూడా ప్రకటించినటువంటి వంద రోజులు మేమన్నీ కూడా పూర్తి చేస్తామనే విశ్వాసం ప్రజలకు ఉంది. చేసే బాధ్యత మాకు ఉంది అన్నమాట మనం చేస్తాం.